ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంతో జగిత్యాల జిల్లా మెట్పల్లి కోరుట్లలో పటాకులు పేల్చి సంబరాలు జరుపుకున్న బీఆర్ఎస్ శ్రేణులు. అనంతరం నాయకులు మారుసాయిరెడ్డి, తిరుపతి రెడ్డి మాట్లాడుతూ ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని, ఇది ఒక కక్ష సాధింపు అని అన్నారు. మా బతుకమ్మ కవితకు బెయిల్ మంజూరు చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా న్యాయమే గెలుస్తుందని అన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎలాంటి తప్పు లేకుండా ఇలా ప్రభుత్వాల పెత్తనంతో ఏదైతే ముందుకు వస్తున్నటువంటి సిబిఐ ఈడీల్ని, ప్రభుత్వాల చేతిలో కీలుబొమ్మలాగా ఉన్నటువంటి సిబిఐ ఈడీల్ని సుప్రీంకోర్టు హెచ్చరిస్తూ అన్యాయంగా అరెస్ట్ చేసినటువంటి మా కవితక్క గారిని ఈరోజు విడుదల చేయమని సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇవ్వడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఈ కేసు లోపల ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా, ఎలాంటి రుజువులు లేకుండా ఐదున్నర మాసాలు ఆమెను జైల్లో క్షోభ పెట్టినందుకు వారిని హెచ్చరిస్తూ మరి బెయిల్ ఇవ్వడం అనేది ఇది యావత్ తెలంగాణే కాదు యావత్ దేశం కూడా ఇలా గుర్తిస్తున్నటువంటి విషయం. ఇకపై ఏ ప్రభుత్వమైనా కూడా ఇలాంటి అధికారం చేతిలో ఉందని చెప్పేసి ఇలాంటి తప్పుడు కేసులు బనాయిస్తే ఇకపై పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ ఈ సందర్భంగా మా పార్టీ తరఫున ఇలాంటి మళ్ళోసారి కనుక ఎలాంటి కేసులైనా ఎదుర్కొనే దానికి మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మంచి మనోధైర్యం కలిగించే ఈ పరిణామం మాకు శుభదాయకం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం.
జై తెలంగాణ.
ఈరోజు కవితమ్మ గారు విడుదల కావడం అనేది దాదాపుగా మా అందరికీ కూడా తెలంగాణ యావత్తు తెలంగాణ అందరికీ కూడా సంతోషదాయకం. ఎందుకంటే అక్రమంగా అన్యాయంగా.